నమస్కారం. పంచాయత పూజా విధానం. పంచాయత పూజా విధానం. ఆదిత్య అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం పంచదేవాన్ స్మరే నిత్యం పూజయేత్ పాపనాశనం. ఆదిత్య సూర్యుడు, అంబిక అమ్మవారు, విష్ణువు మహావిష్ణువు, గణనాథం గణపతి, మహేశ్వరుడు ఈశ్వరుడు. ఈ ఐదుగురిని పంచాయతన దేవతలని అంటారు. హిందూ ధర్మశాస్త్రాలు వీరిని ప్రధాన దేవతలుగా పేర్కొన్నారు. ఆరోగ్యం భాస్కరాదిశ్చత్ అన్నారు. సూర్యుడు ప్రత్యక్ష దైవం, కర్మసాక్షి, యావత్ సృష్టికి శక్తిని ప్రసాదించగల మహా తేజస్వి, ఓజస్వి. ఆయనను ఆరాధించడం ద్వారా దృఢ ఆయురారోగ్యాలను పొందుతారు. సాహిశ్రీరమృతాసతాం. అమ్మవారిని మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి రూపమైన లలితాంబికగా ఆరాధించాలి. అమ్మవారి ఆరాధన వలన అఖండమైన వాక్శుద్ధి, సంపద, భాగ్యం, త్రికాల దర్శనం, దివ్య దృష్టి వంటి అతీంద్రియ శక్తులు సంప్రాప్తిస్తాయి. వీటన్నింటికన్నా అంతఃకరణ శుద్ధి కలిగి మానసిక పరిణతిని పొందుతాడు. మోక్షమిచ్చేత్ జనార్దనాత్. మోక్షమిచ్చేవాడు విష్ణువు. విష్ణువు యొక్క దశావతారాల్లో ప్రధానమైనది శ్రీకృష్ణావతారం. కృష్ణస్తు భగవాన్ స్వయం అని అంటారు. ఆయన ఆవిర్భావం దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం. శిష్టులను రక్షించడం అంటే కేవలం దుష్టుల నుండి కాపాడమే కాకుండా పతనమయ్యే మార్గం నుండి వారిని రక్షించి మోక్ష మార్గాన్ని ఉపదేశించే భగవద్గీత శాస్త్రాన్ని మానవ జాతికి ప్రసాదించాడు. ఆదౌ పూజ్యో గణాధిప. ఏ కార్యక్రమమును ప్రారంభించినా మొదటిగా పూజించబడేది గణపతే. మహాగణపతి యొక్క ఆరాధన ప్రధానంగా యోగ సాధనకు ఉపకరిస్తుంది. దీని వలన సాధనలో ప్రతిబింబములు తొలగిపోయే పోవడమే కాకుండా ఐహిక ఆయుష్మిక వాంఛలు కూడా నెరవేరుతాయి. ఐశ్వర్యం ఈశ్వరాజిచ్చేత్. ఈశ్వరానుగ్రహం వలన ఆయుష్ వృద్ధి పొంది సకల ఐశ్వర్యములు ప్రాప్తమవుతాయి. రుద్రాభిషేకం, రుద్రజపం మొదలగు వాటి వల్ల సకల దుఃఖ నివారణ కలిగి గ్రహ బాధలు తొలగి స్వాంతన, ఐశ్వర్యసిద్ధి, అంతఃకరణ శుద్ధి కలుగుతుంది. కావున నిత్యం ఈ దేవతలను ఆరాధించే వారికి సకల శుభములు చేకూరుతాయని ధర్మశాస్త్రాల యొక్క ప్రతిజ్ఞాను వచనం. అయితే మనకు వంశపారంపర్యంగా సంప్రదాయ సిద్ధంగా సంప్రాప్తమైన దైవం ఎవరైతే వారిని ప్రధానంగా మధ్యలో పెట్టి మిగిలిన నలుగురు దేవతలను నాలుగు దిశలో స్థాపించి ఆరాధించాలి. అంటే మన ఇంటి ఇలవేల్పు విష్ణువైతే విష్ణువుని మధ్యలో ఉంచాలి, ఈశ్వరుడైతే ఆయనను మధ్యలో ఉంచాలి. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.